దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం విందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 50వ వచనం. యేసు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచి తినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవా దేవుడు మనకు తెలియపరిచిన విషయము, వాగ్దానము, నేను నీ జీవితంలో గొప్ప కార్యములు చేయుట నీవు చూచెదవు అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానము నేను నా జీవితంలో నెరవేర్చబడును గాక. చూడండి ప్రియ దేవునిలారా, ఈ సంభాషణ యేసుక్రీస్తు దేవుడు అంజూరం చెట్టు కింద కూర్చుని నతనయేలుతోటి దేవుడు మాట్లాడుతున్న విషయం ఇది. నతనయేలు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నతనయేలు అడుగు ఆ అంజూరం చెట్టు కింద కూర్చోక మునిపే పిలుపు ద్వారా అక్కడికి యేసుప్రభు దేవుడు వెళ్ళి అప్పుడు ఈ నతనయేలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట్లాడే సందర్భంలో, నీవు అంజూరపు చెట్టు కింద ఉన్న విషయం నేను ముందే చూచి ఉన్నాను. ఈ విషయాన్ని నేను నీకు చెప్పాను కదా, దీనివల్ల నువ్వు నన్ను నమ్ముతున్నావా? ఇది మాత్రమే కాదు, నీ జీవితం ఇంకా వీటికంటే కూడా గొప్ప కార్యం నేను చేయుట నువ్వు చూస్తావు. హల్లెలూయా. అంటే ఒక అద్భుతము జరిగితే ఈ అద్భుతాన్ని బట్టి నువ్వు నమ్ముతున్నావా? ఈ అద్భుతం మాత్రమే కాదు, కానీ ఇంకా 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 నీ జీవితంలో అనేకమైన ఇప్పుడు జరుగుచున్న వాటికంటే గొప్ప కార్యము నువ్వు చూస్తావు. హల్లెలూయా. ఆ నతనయేలుతో దేవుడు మాట్లాడిన విషయము ఈనాడు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే అద్భుతం జరిగిందో దానికంటే కూడా, జరుగుతున్న కార్యముల కంటే కూడా ఇంకా గొప్ప కార్యములు చేయ సిద్ధంగా ఉన్న దేవుడు. ఇవన్నీ నువ్వు కళ్ళారా చూస్తావు. నమ్ముతున్నావా? ఇప్పుడు నీ జీవితం ఏదైతే జరిగిందో అంతకంటే కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. నమ్మితే ఆయన మహిమను చూడగలుగుతావు. హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరుడా, ఆనాడు యేసుక్రీస్తు దేవుడు నీళ్ళ మీద నడిచాడు. అంతకంటే మహా అద్భుతం కూడా జరుగుతుంది. ఆనాడు ఎర్ర సముద్రం పాయలు చేశాడు. ఎన్నెన్నో మహత్కార్యాలు, అసలు ఇది జరుగుతుందా అని అనుకున్న కార్యం కూడా దేవుడు జరిగింపజేశాడు. నీ జీవితం కూడా దేవుడు జరిగించడానికి సామర్థ్యం గల దేవుడు. ఆయనకు అంత సామర్థ్యం ఉన్నది, ఆయన చేయగలడు. ఇది జరగదు అని స్టాంప్ వేసినది సైతం కూడా నా దేవుడు జరిగింప చేస్తాడు. అది ఆయనకే సాధ్యం, ఆయన వల్ల అవుతుంది. హల్లెలూయా. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నీ జీవితంలో ఏ పోరాటం, ఏ కష్టం, ఏ ఇబ్బంది, ఏ ఇరుకు, ఏ సమస్య నిన్ను వెంటాడుతున్నా, నిన్ను చుట్టుముట్టినా, కానీ సమస్యను బట్టి బాధపడమాకు. సమస్యలను తీర్చే దేవుని వైపు చూడు. సమస్యను చూస్తే మనం బలహీనపరచబడతాం. దేవుడి జీవితం మేలు చేయదా? చేశాడు కదా, దానికంటే కూడా గొప్ప చేస్తాడు ఆయన. నీ జీవితంలో ఆరోగ్యాన్ని పొందుకోలేదా? పొందుకున్నావు. ఇప్పుడు కొంత అనారోగ్యం బట్టి నాకు అనారోగ్యం ఎప్పుడు పోయిందని అనుకుంటున్నావు కావచ్చు. దేవుడు తీసేస్తాడు. ఒకటి చేసిన దేవుడు ఇంకా 10 చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
నతనయేలు ఆశ్చర్యపోయాడు. అరే, నేను అంజూరపు చెట్టు కింద కూర్చున్న విషయం ఆయనకేం తెలుసు అంటే ఆయన సృష్టికర్త, ఆయన సృష్టికర్త. నువ్వు కూర్చునుట, లేచుట, నిలుచునుట, పడుకునుట ఆయనకు తెలుసు, ఆయన చూశాడంట. ఓ, ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని నిత్యము చూస్తూ ఉంటాడు అన్నట్టు. ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, ఎడిపోతున్నా చూస్తున్నాడు. బైబిల్లో యోహాను సువార్తలో 1వ అధ్యాయం చూస్తాము. నతనయేలు అంజూరు చెట్టు కింద కూర్చున్న విషయం దేవుడు గ్రహించగలిగాడు. ఎందుకు? హీస్ గాడ్, ఆయన దేవుడు కనుక. నువ్వు ఎక్కడున్నది నీ ఇంట్లో వాళ్ళకి తెలియకపోవచ్చు, నీ బంధువులకు, నీ కుటుంబీకులకు, నీ భార్యకు, నీ భర్తకు తెలియకపోవచ్చు, పిల్లలు తల్లిదండ్రుల కళ్ళు కప్పి తిరుగుతుండొచ్చు, వాళ్ళు తెలియకపోవచ్చు. కానీ దేవునికి తెలుసు. దేవుడు చేస్తాడు, దేవుడు మేలు జరిగింపజేస్తాడు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో జరిగే ప్రతి దాన్ని చూస్తున్నాడు. మేలు చేయడం ఎట్లా తెలుసు? నువ్వు ఎక్కడ ఉండటం కూడా ఆయన తెలుసు, నువ్వేం చేస్తావు కూడా తెలుసు. అంటే ఆ దేవుని బట్టి నతనయేలు ఆ రోజు భయపడ్డాడు. అమ్మో, దేవుడుకు నేను ఇక్కడ కూర్చొని కూడా ఆయన తెలుసట అని నమ్మాడు. దేవుడు, ఎస్ is God, ఈయన దేవుడు అని ఆయన నమ్మినప్పుడు దేవుడు అంటాడు, దీనికే నువ్వు ఇంత ఆశ్చర్యపోతున్నావు, ఇంతకంటే గొప్ప కార్యాలు చేయటం కూడా నువ్వు చూస్తావు. హల్లెలూయా. సో యాజ్ it ఈస్గా నతనయేలు జీవితంలో జరిగినట్టుగా మన జీవితంలో కూడా ఇప్పుడు కొన్ని అద్భుతాలు జరుగుతాయి. దీనికే ఆశ్చర్యపడకు, ఇంకా వీటికంటే గొప్ప ఆశ్చర్యకరమైన నీ జీవితంలో చేయబోతున్నాను. ఇది ఈరోజు నీకు ఇస్తున్న వాక్కు. ఏదో చిన్నపాటి సమస్య రాగానే ఇంక అయిపోయింది, నా దేవుడు నాకు ఏం చేయడని ఎందుకు అనుకుంటావు? అది ఎందుకు అట్లా నువ్వు నిరుత్సాహపడతావు? దేవుడు నీ జీవితం ఏం చేయలేదా? చేసిన వాటిని బట్టి స్తుతిస్తూ ఉండు. అప్పుడట దేవుడు నీ జీవితం ఇంకా గొప్ప కార్యం జరిగిస్తాడు. నతనయేలుతో ఎప్పుడు దేవుడు మాట్లాడాడు? నా జీవితం దేవుడు ఇలా ఎలా నన్ను గమనించగలిగాడు, ఎలా చూశాడు? ఎస్, అంటే నేను దేవుడిని నమ్ముతున్నాను అన్నప్పుడు ఇది మాత్రమే కాదు, ఇంకా చేస్తాను నేను అంటాడు. అంటే నీ జీవితంలో దేవుడు ఏదో మేలు చేస్తాడు, దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉండు. ఇంకా అంటాడు, ఇది మాత్రం కాబట్టి ఇంకా నేను మేలు ఎన్నో చేయబోతున్నాను. హల్లెలూయా. నీ జీవితంలో జరగవు అనుకుంటే గొప్ప కార్యాలన్నింటినీ కూడా దేవుడు జరిగింపజేసి ఆయన నామానికి మహిమకరంగా నిన్ను నిలబెట్టుకుని వాడుకున్నాను గాక. ఆమేన్. మరి ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు ఆనాడు నతనయేలు చెప్పిన దేవుడు ఈరోజు నీకు కూడా తెలియపరుస్తూ నీతో మాట్లాడుతున్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ వందనాలు. అయ్యా, మా జీవితంలో ఇప్పుడు పొందుకుంటున్నటువంటి ఆశీర్వాదాలు మేలుల కంటే ఇంకా గొప్ప కార్యములు చేస్తామని మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో కష్టంలో, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు నుండి మా జీవితంలో నీ బలమైన గొప్ప కార్యం జరిగింపచేయని, గ్రేట్ మిరాకిల్ జరిగింపచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఆనాడు నతనయేలుకు చెప్పిన మాట ఈనాడు మీరు నాతోనూ మీరు తెలియపరిచి మమ్మల్ని ఉజ్జీవింప చేసినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో తండ్రి గొప్ప అద్భుతాలు, గొప్ప మిరాకిల్ జరిగింపచేయమని సహాయం దయచేయండి. కృప నుంచి కాబట్టి సహాయం. ఈ వాక్య వాగ్దానం నమ్మిన మా అందరి జీవితంలో మీరే మేలు దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠమైన కృతజ్ఞత వందనాలు చేసుకుంటూ అడిగి వేడుకని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.